రేపు పొద్దున్న రఘురామకృష్ణరాజు గారు కూడా నాకు నరసాపురం ఎంపీ సీట్ కావాలని అడగచ్చు కదా, పోయేదేముంది ఇప్పుడు.
అదే అడుగుతారు.
మన
పరిపూర్ణానంద స్వామి కూడా హిందూపురం అడగచ్చు, ఏముంది.
మొన్నటి వరకు అంటే ఆయన బై
ఇంకా ఇవన్నీ చెయ్యరు, ఒకటి వరకు ఆగొచ్చు.
రఘురామకృష్ణరాజు గారికి డిసైడ్ అయ్యిందా సీటు, లేదంటే ఇంకా డిసైడ్ చెయ్యాలా? ఆయన మాత్రం తిరిగేస్తున్నారు.
రఘురామకృష్ణరాజు నరసాపురము ఉండి అడిగారండి. అదే నరసాపురం అడిగారు, లేదన్నాక ఉండి అన్నారు.
అవును.
కాబట్టి ఆయనది ఉండి దగ్గరే కన్ఫర్మ్ అవుతుంది.
అంటే ఆయనకి ఆయన ప్రచారం చేసేసుకుంటున్నారు. అక్కడ అభ్యర్థి వీళ్ళ టీడీపీ అభ్యర్థి ప్రచారం చేసుకుంటున్నాడు, రెబల్ అలా కలబుడిసి ఆయన ప్రచారం చేసుకుంటున్నారు.
ఎవరు ప్రచారం చేసినా సైకిల్కే చేస్తున్నారు కదా, పోయేదేముంది.
అదే ఈయనకే కలిసి వస్తుంది.
ముగ్గురు సైకిల్గా ఓటేయమన్నారు. బీఫామ్ ఎవరికి వస్తే వాళ్ళ చేతి సైకిల్ వెళ్తుంది అంతే.
ఈ కన్ఫ్యూజన్ ఎందుకు ఇంకా తెలుగుదేశం పార్టీలో కావాలనే క్రియేట్ చేస్తున్నారా? వీళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల ఇంకా నోటిఫికేషన్ వచ్చే వరకు ఇది కంటిన్యూ అవుతా ఉంటుంది.
ఇందాక చెప్పాను కదా, వాళ్ళల్లో మెయిన్ ఏంటంటే ఎవడికాడు ఈ టైంలో కోల్పోతే ఇక జీవితంలో అవకాశం ఉండదు అనే భయం ఉంటుంది. ఆ భయంలో ఇప్పుడు కలవపూడి శివ ఎంత ముందు ఎమ్మెల్యే, అతను తీసుకెళ్లి ఎంపీగా పెట్టి రామరాజుని తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు రామరాజు ప్లేస్లో రఘురామకృష్ణరాజు అంటున్నారు. ఇప్పుడు రా శివరామరాజును చూసిన కంటితో రామరాజు రేపు పొద్దున్న తనకు ఫ్యూచర్ ఉంటుంది అనుకుంటాడా?
అవును.
తన బతుకు బస్ స్టాండ్ అనుకుంటాడు కదా. మరి రఘురామకృష్ణరాజును చూస్తే వీళ్ళిద్దరికి మన ఇద్దరు బతుకులు బస్ స్టాండ్ అనుకుంటారు కదా, ఇక అయిపోయినట్టారు మన కెరీర్ అనుకుంటారు కదా. మరి వాళ్ళు ఏం చేయాలి? ప్రూవ్ చేసుకోవాలి కదా ఏదో ఒకటి. ఆ ప్రయత్నాలు
ఫ్యూచర్ కోసం చూసుకుంటే రేపు పొద్దున మరి పిఠాపురంలో వర్మ కూడా నా ఫ్యూచర్ ఏంటి, నాకు కూడా నా సీట్ నాకు ఇవ్వండి అంటే కథ మొదటి రాదా?
ఖచ్చితంగా ఉంటుంది. దానికి అతనికి ఎమ్మెల్సీ అని నమ్ము నమ్మాడు కాబట్టి నడుస్తుంది.
అదే అందరికీ ఎమ్మెల్సీ అనే కదా. ఇప్పుడు ఆయన దొరన్న దొరకి ఆయన కూడా ఎమ్మెల్సీ అని అన్నారట.
అంటే వర్మకి నమ్మకం ఉంటుంది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇచ్చాడు హామీ, పవన్ కళ్యాణ్ ఇప్పిస్తాడు ఎట్టి పరిస్థితుల్లో.
ఆయన ఇప్పుడు బయటకు వచ్చి నాకు